మా మ్యూజిక్లో వచ్చిన సంథింగ్ స్పెషల్ అనే షోతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న Anchor Lasya మంజునాథ్. తన ముద్దు ముద్దు మాటలతో అలరించిన లాస్య ప్రస్తుతం డ్రామా జూనియర్స్తో పాటు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అలరిస్తున్నారు. లాస్యకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఇద్దరు పిల్లలున్నారు. పెద్దబ్బాయి దక్ష్, చిన్నబ్బాయి మోక్ష. చాలా చూడముచ్చటైన ఫ్యామిలీ. రీసెంట్ గానే లాస్య తన కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చేశారు. ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు లాస్య. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే లాస్య ఈ రోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ శివయ్య దయతో ఒక కొత్త చాప్టర్ మొదలవుతుంది, న్యూ బిగినింగ్స్. కార్తీక సోమవారం రోజు ఈ విషయం చెప్పడం నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నా డ్రీమ్ అనేది ఈ కార్తీక సోమవారం రియాలిటీలోకి వచ్చింది. నేను ఒక కొత్త క్లాతింగ్ స్టార్ట్అప్ని మొదలు పెడుతున్నాను. దాని పేరు the quad set studio. November ఫిఫ్త్న కార్తీక పౌర్ణమి రోజు అఫీషియల్గా ఈ వెబ్సైట్ లైవ్లోకి వస్తుంది అంటూ తను బిజినెస్ స్టార్ట్ చేస్తున్న విషయాన్ని అఫీషియల్గా షేర్ చేసుకున్నారు లాస్య. పోస్ట్ చూసిన వారు ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.